ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రుత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరాఖండలోని యాభై ఒకటవ సర్గ నుంచి అరవయవ సర్గ వరకు గల అంశాలను ఈరోజు పరిశీలిద్దాం. సీతమ్మ వారిని అడవిలో విడిచిపెట్టి వచ్చిన తర్వాత లక్ష్మణుడు అత్యంత దుఃఖధైన్యాల్లోకి కూరుకుపోతాడు. ఆ సమయంలో అక్కడే ఉన్న సుమంత్రుడు విధి నిర్ణయం దాటరానిది, అందువల్ల దైవికంగా ఇలాంటి దుఃఖశోకాలు ప్రాప్తిస్తాయి. ఓ లక్ష్మణ, నీకు అత్యంత గోప్యమైన విషయాన్ని చెప్తాను. ఈ విషయం ఎప్పటికీ కూడా భరత శత్రుఘ్నులకి వివరించరాదు అంటూ చెప్పి దూర్వాస మహర్షి పోక్తములైన విషయాలను వివరించడం ప్రారంభిస్తాడు. అత్రి మహాముని కుమారుడైన దుర్వాస మహాముని పూర్వం ఒకానొకప్పుడు పవిత్రమైన వశిష్ఠుని ఆశ్రమంలో చాతుర్మాస దీక్షను చేయడం ప్రారంభిస్తారు. అదే సమయంలో మహా తేజస్వి అయిన దశరథ మహారాజు తనకు పురోహితుడు మహాత్ముడైన వశిష్ఠ మహర్షిని దర్శించడం కోసం స్వయంగా అక్కడికి వెళ్తారు. అక్కడే ఉన్న దివ్య తేజస్సుతో వెలుగొందుతున్న దుర్వాస మహర్షిని కూడా చూస్తారు. వెంటనే ఆ మహామునులిద్దరికీ కూడా సవినయంగా నమస్కరిస్తారు. అనంతరం వారి ముగ్గురు మధ్య కూడా మధ్యాహ్న సమయం వరకు మధురమైన కథా ప్రస్థానాలు నడిచాయి. ఇలా ఒక కథా ప్రస్తావన జరుగుతూ ఉండగా మహారాజు చక్కగా అంజలి ఘటించి తపోధనుడైన దుర్వాస మహామునితోటి, పూజ్యుడా, మా ఇక్ష్వాకు వంశం యొక్క భవిష్యత్తు ఎలాంటిది? మా కుమారులైన రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల యొక్క ఆయుష్ సౌభాగ్యం ఎలాంటిది? వారి పుత్రుల యొక్క ఆయుః ప్రమాణాలు, మా వంశం యొక్క స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి? వీటి గురించి దయతో తెలపండి అంటూ పలికేసరికి దశరథ మహారాజు మాటలను విన్న మహా తేజస్వి అయిన దుర్వాస మహాముని పూర్వం జరిగిన వృత్తాంతాన్ని గురించి ఆయనకి చెప్పడం ప్రారంభిస్తారు. ఒకానొకప్పుడు దేవతలకు అసురులకు మధ్య యుద్ధం సంభవించింది. అప్పుడు అసురులు దేవతలకి భయపడి భృగు మహర్షి పత్నిని ఆశ్రయిస్తారు. ఆమెమో వారికి అభయాన్నిచ్చేశారు. ఆ అసురులందరూ కూడా ఆమె ఆశ్రమంలో నిర్భయంగా తిరగసాగారన్నమాట. అది గమనించిన శ్రీ మహావిష్ణువు ఎంతో కుపితులయ్యి తమ వాడి అయిన చక్రాయుధంతోటి భృగుపత్ని యొక్క శిరస్సుని ఖండించేస్తారు. దాంతో భృగు మహర్షికి ఎంతో కోపం వచ్చి మహావిష్ణువును శపిస్తూ, ఓ జనార్దన, స్త్రీని అందున ఋషిపత్నిని వధించరాదు కదా, కానీ నువ్వు కోపంతో చంపేశావు కాబట్టి నువ్వు మానవుడివై జన్మిస్తావు. అంతేకాదు చాలా కాలం వరకు నువ్వు పత్ని వియోగానికి లోనవుతావు అంటూ శపించేస్తారు. కానీ ఆ తర్వాత శ్రీ మహావిష్ణు యొక్క ప్రభావాన్ని స్మరించుకుని పశ్చాత్తాపంతో ఎంతో కలత చెందుతారు, ఆత్మావలోకనం చేసుకుంటారు. ఆయనలో భయం ప్రవేశిస్తుందన్నమాట. ఎందుకు అంటే శ్రీ మహావిష్ణువు తిరిగి ప్రతిశాపం ఇస్తారేమో అని చెప్పి ఎంతో కలవరపడిపోతూ మహావిష్ణువును ఆరాధించడం ప్రారంభిస్తారన్నమాట. అప్పుడు లీలా నాటక సూత్రధారి భక్తవత్సలుడైన భగవంతుడు భృగు మహర్షితోటి, ఓ మహాముని, లోకకంటకుడైన రావణుణ్ణి వధించడం కోసం, లోకహితం కోసం, జగత్తుకు మేలు జరగడం కోసం నీ శాపాన్ని అంగీకరిస్తున్నాను అంటూ పలుకుతారు. అలా శపించబడిన శ్రీ మహావిష్ణువే ఇప్పుడు దశరథ మహారాజుకు పుత్రుడిగా శ్రీరామచంద్ర ప్రభువుగా అవతరించారు. భృగు మహర్షి శాప ఫలితంగా శ్రీరాముడికి పత్ని ఎడబాటు తప్పదు. అలాగే శ్రీరామచంద్ర ప్రభువు పదకొండు వేల సంవత్సరాల పాటు ప్రజారంజకంగా రాజ్యపాలన కావించి తర్వాత బ్రహ్మలోకానికి తిరిగి చేరుకుంటారు. శ్రీరాముడికి సీతాదేవి అందు ఇద్దరు కుమారులు ఉదయిస్తారు. కానీ వారు అయోధ్యలో కాకుండా మరొక చోట జన్మిస్తారు, ఇది నిశ్చయం. ఆ ఇద్దరు కుమారులకు రాముల వారు కోసల రాజ్యానికి పట్టాభిషిక్తులను గావిస్తారు అంటూ ఈ విధంగా దుర్వాస మహాముని ఇక్ష్వాకు రాజవంశానికి సంబంధించిన భూత భవిష్యత్ విషయాలన్నిటినీ కూడా దశరథ మహారాజుకు విపులంగా తెలుపుతారు. పూర్వం జరిగిన ఈ విషయాలన్నిటినీ కూడా సుమంత్రుడు లక్ష్మణుడికి వివరిస్తూ, ఓ లక్ష్మణ, ఋషి వచనాలు వ్యర్థాలు కావు. ఇది విధి నిర్ణయం అవడం వల్ల సీతాదేవి కోసం కాని శ్రీరామచంద్ర ప్రభు కోసం కాని పరితపించద్దు, ధైర్యం వహించు అంటూ చెప్పేసరికి ఆ అద్భుతమైన మాటలు విన్న లక్ష్మణుడు ఎంతో ఆశ్చర్యపోతూ దుఃఖం నుంచి బయటికి వచ్చేస్తాడు. ఆ మరునాడు మధ్యాహ్న సమయానికి ఇద్దరూ కలిసి అయోధ్య నగరంలోకి ప్రవేశిస్తారు. రామచంద్ర ప్రభువుతో ఏమని చెప్పాలి, ఎలా చెప్పాలి అని చెప్పి లక్ష్మణుడు ఎంతో చింతాక్రాంతుడవుతాడు. కొంతసేపటికి గుండెను దిటవు చేసుకుని, ప్రభూ, మీ ఆజ్ఞను శిరసావహించి గంగా తీరంలో వాల్మీకి మహర్షి ఆశ్రమానికి సమీపంలో జానకీదేవిని విడిచి వచ్చాను. సంయోగ వియోగాలు, జీవన్మరణాలు అనివార్యాలు. అందువల్ల భార్యాపుత్రుల పట్ల, బంధుమిత్రుల పట్ల సంపదల విషయంలో అత్యాసక్తి ఉంటే వారితో వియోగం తప్పదు. కాబట్టి ధైర్యం వహించి దృఢచిత్తుడవయ్యి ఈ మనో దౌర్బల్యాన్ని వదిలిపెట్టు, ఇక నువ్వు ఏమాత్రం పరితపించకూడదు అంటూ లక్ష్మణుడు పలికిన అద్భుతమైన ఉత్తమోత్తమమైన వచనాలు విన్న తర్వాత శ్రీరాములు వారు ఎంతో సంతుష్టులయ్యి లక్ష్మణుణ్ణి అభినందిస్తారు. అప్పటికి నాలుగు రోజుల నుంచి రాముల వారు పౌరుల కార్యాలని పట్టించుకోవడం లేదు. అది ఆయన హృదయాన్ని ఎంతో వేధిస్తూ ఉంది. అందుకని లక్ష్మణుడితోటి, నరశ్రేష్ఠుడా, ప్రజలను, పౌరోహితులను, మంత్రులను నా దగ్గరికి పిలిపించు. ఆ విధంగానే కార్యార్థులై ఉన్న స్త్రీ పురుషులను కూడా ఇక్కడికి రప్పించు. ప్రతిరోజు కూడా ప్రజల కార్యాలను పట్టించుకొని రాజు మృతి చెందిన తర్వాత గాలి వెలుతురు లేని ఘోరమైన నరకంలోకి పడిపోతాడు అని చెప్తూ రాముల వారు లక్ష్మణుడితోటి నృగు మహారాజు యొక్క కథను చెప్పడం ప్రారంభిస్తారు. పూర్వం నృగు మహారాజు ప్రజాపాలకుల్లో ఎంతో మేటి అయిన వారుగా వాసికెక్కారు. ఒకానొకప్పుడు ఆయన బ్రాహ్మణోత్తములకు బంగారంతో అలంకరించబడి దూడలతో ఉన్న కోటి ఆవులను దానమిచ్చారు. అదే కాలంలో అక్కడ ఉంఛవృత్తితో జీవిస్తూ ఉన్న ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు కూడా హోమ కార్యాలను నెరుపుతూ ఉండేవాడు. అతడికి దూడతో ఉన్న ఒక ఆవు ఉండేది. నృగమహారాజు దానమిచ్చిన కోటి ఆవుల్లో ఇది కలిసిపోయింది. అది తెలియక నృగమహారాజు దానిని కూడా ఒక బ్రాహ్మణుడికి దానమిచ్చేశారు. ఆకలి దప్పులతో బాధపడుతూ ఉన్న ఆ బ్రాహ్మడు తప్పిపోయిన తన ఆవు కోసం అనేక ప్రదేశాల్లో ఒక సంవత్సరం పాటు వెతుకుతాడు. కానీ ఆవు దొరకలేదు. అలా అన్వేషిస్తూ అన్వేషిస్తూ చివరికతడు హరిద్వారంలో కనఖలము అనే గ్రామానికి చేరుకుంటాడు. అక్కడ ఒక బ్రాహ్మణుడి ఇంటిలో ఉన్న తన గోవుని గుర్తిస్తాడు. ఆవు ఆరోగ్యంగానే ఉంటుంది గాని దూడ మాత్రం ఎంతో బక్కచిక్కిపోయి ఉంటుందన్నమాట. ఈ బ్రాహ్మణుడు తన ఆవును చూస్తూ సబలా ఇలా రా అంటూ పేరు పెట్టి పిలిచేసరికి అతడి కంఠస్వరం విన్న వెంటనే ఆ గోవు అతన్ని గుర్తుపట్టి అతడి వెంట వెళ్ళిపోవడం ప్రారంభిస్తుంది. కానీ ఇంతవరకు ఆ ఆవును పోషించిన ఈ కనఖల గ్రామవాసి అయిన బ్రాహ్మణుడు గబగబా అక్కడికి వచ్చి, ఇది నా గోవు, నృగమహారాజు నాకు విద్యుక్తంగా దానం చేశారు అని పలికేసరికి ఇద్దరి మధ్య కూడా తీవ్రమైన వివాదము నెలకొంది. సరే, ఈ సంగతి ఏదో నృగమహారాజు దగ్గరే తేల్చుకుందామని చెప్పి ఇద్దరు రాజభవనాన్ని చేరుకునేసరికి అక్కడి నుంచి రాజ దర్శనం కోసం వాళ్ళిద్దరికీ అనుమతి లభించదు. దాంతో వాళ్ళిద్దరూ కూడా ఎంతో క్రుద్ధులయ్యి ఎంతో వ్యధ చెంది చివరికి ఘోరంగా నృగమహారాజును, కార్యార్థులమై వచ్చిన మాకు నీ దర్శనం దొరకలేదు, అందువల్ల నువ్వు ఎవరికీ కనిపించకుండా ఒక తొండలాగా వందల వేల కొలది సంవత్సరాల పాటు ఒక గుంతలో నివసిస్తావు. ఈ లోకంలో యదువంశంలో ఒక మహాపురుషుడు జన్మిస్తాడు. అవతార పురుషుడైన అతడు ఈ లోకంలో వాసుదేవుడుగా ప్రసిద్ధి చెంది ఎంతో పేరు ప్రతిష్టలను గడిస్తాడు.
ఆయన అవతరించడంతో నీకు శాప విముక్తి లభిస్తుంది అంటూ శపించి తర్వాత ఆ ఇద్దరు బ్రాహ్మణులు కూడా ప్రశాంత చిత్తులవుతారు. కార్యార్థులై వచ్చిన వారిద్దరి యొక్క వివాదాన్ని పట్టించుకోకపోవడంతో ఆ దోషము రాజును చుట్టుకుంటుంది అంటూ ఈ వృత్తాంతాన్ని వివరించిన రాముల వారు లక్ష్మణుడితోటి కార్యార్థులై వచ్చిన వారిని తమ దర్శనం కోసం వెంటనే పంపించమని చెప్పి ఆదేశిస్తారు. తమ అన్న మాటలలో ఉన్న పరమార్థాన్ని గ్రహించిన లక్ష్మణుడు దివ్య తేజస్సుతో వెలుగొందుతున్న శ్రీరామచంద్ర ప్రభువుకు అంజలి ఘటించి ఆయనతోటి, శ్రీరామ, రాజర్షి అయిన నృగమహారాజు చేసిన అపరాధం అత్యంత స్వల్పమైనదైనప్పటికీ ఆ బ్రాహ్మణోత్తములిచ్చిన శాపమేమో యమదండంలాగా చాలా తీవ్రంగా ఉంది. ఆ బ్రాహ్మణులు తనకిచ్చిన శాపాన్ని గురించి తెలుసుకున్నాక నృగమహారాజు ఏమని అన్నారు అంటూ అడిగేసరికి శ్రీరాముల వారు లక్ష్మణుడితో తర్వాత జరిగిన విషయాలను కూడా ఇలా వివరిస్తారు. బ్రాహ్మణులు తనకిచ్చిన శాపాన్ని గురించి తెలుసుకున్న నృగమహారాజు ఎంతో దుఃఖితుడవుతాడు. తర్వాత ఆయన తన మంత్రులను, పురోహితులను, పౌరులను అందరినీ పిలిచి విషయాన్నంతటినీ వారందరికీ వివరించి చెప్పి తర్వాత తన కుమారుడైన వసువుకు రాజ్యాన్ని అప్పగిస్తాడు. అనంతరం శిల్పులను రప్పించి ఆ బ్రాహ్మణులిద్దరూ ఇచ్చిన శాపకాలం ముగిసే వరకు తనకు సుఖ స్పర్శను కలిగించేలా ఒక గోతిని సిద్ధపరచమని ఆదేశిస్తాడు. వర్షాల బాధను తట్టుకునేలాగా, మంచు బాధ లేకుండా ఉండేట్లుగా, గ్రీష్మతాపము నివారించేట్లుగా, సుఖ స్పర్శను కలిగించేలాగా మూడు గోతులను వేరువేరుగా శిల్పుల చేత నిర్మింపచేశాడు. ఆ ప్రదేశం చుట్టూ ఒకటిన్నర యోజనాల మేరకు పరిమళ భరితమైన పుష్పాలుండేట్లు, ఫలవృక్షాలు ఉండేట్లు ఏర్పాటు చేయించాడు. తరువాత తన కుమారుణ్ణి పిలిచి, పుత్రా, నిత్యము కూడా ధర్మనిరతుడివై క్షత్రియ విధులను పాటిస్తూ ప్రజారంజకంగా పరిపాలన చెయ్యి. నా వల్ల జరిగిన అపరాధం చాలా చిన్నదైనప్పటికీ కూడా ఆ ఇద్దరు బ్రాహ్మణులు కూడా ఎంతో క్రుద్ధులయ్యి నాకు ఇంత పెద్ద శాపాన్ని ఇచ్చిన సంగతి నీకు తెలుసు. పూర్వజన్మలో చేసుకున్న సుకృత దుష్కృతాల ఫలితంగా మానవుడు పొందవలసిన సంపదల్ని పొందుతాడు, వెళ్లవలసిన ప్రదేశాలకి వెళ్తాడు, అనుభవించాల్సిన సుఖదుఖాలను కూడా తప్పనిసరిగా అనుభవిస్తాడు. కాబట్టి ఇందుకు నువ్వేమాత్రం వ్యధ చెందవద్దు. నన్ను ఇలాంటి దుఃఖాలకు గురి చేసిన ఆ పరమేశ్వరుడు ఎంతో గొప్పవాడు అంటూ తన పుత్రుడితో పలికి తాను నివసించడం కోసం చక్కగా ఏర్పాటు చేసుకున్న గోతుల్లోకి ఒక ఊసరు విల్లిగా మారి అందులోకి ప్రవేశించి శాపానికి అనుగుణంగా తన జీవితాన్ని అనుభవించసాగాడు. రాముల వారు ఈ వృత్తాంతాన్నంతా కూడా లక్ష్మణుడికి వివరించి చెప్పేసరికి లక్ష్మణుడు, రామా, ఆశ్చర్యజనకాలైన ఇట్లాంటి కథలు ఎంతగా విన్నా కూడా నాకు తనివి తీరడం లేదు అని చెప్పేసరికి రాముల వారు, నీకు వినాలి అనే కుతూహలం ఉంటే ఇంకొక కథను తెలుపుతాను విను అంటూ ఇంకో కథను చెప్పడం ప్రారంభిస్తారు. పూర్వము ఇక్ష్వాకు మహారాజు యొక్క కుమారుల్లో నిమి మహారాజు పన్నెండవ వాడు. ఆయన అత్యంత పరాక్రమశాలి, ధర్మనిరతుడు. అతడు గౌతమ మహాముని ఆశ్రమానికి సమీపంలో ఒక వైజయంతము అనే పేరుతోటి నగరాన్ని నిర్మింపచేస్తాడు. అనంతరం అతడు తన తండ్రి అయిన ఇక్ష్వాకు మహారాజును సంతోషపరచడం కోసం దీర్ఘకాలం నిర్వహించాల్సిన ఒక యాగాన్ని చేయడానికి సంకల్పిస్తాడు. ఆ యజ్ఞాన్ని చేయించడం కోసం మొదట బ్రహ్మర్షుల్లో శ్రేష్ఠుడైన వశిష్ఠ మహర్షిని ఆహ్వానిస్తాడు. తర్వాత తపోనిధులైన అత్రి, అంగీరసుడు, భృగువు మొదలైన వారిని కూడా పిలుస్తాడు. అయితే వశిష్ఠ మహర్షి అప్పటికే ఇంద్రుడి చేత యజ్ఞం చేయించడం కోసం ఆహ్వానించబడి ఉన్నందువల్ల ఆ యజ్ఞాన్ని పూర్తి చేసుకుని వస్తానని, తన రాక కోసం నిరీక్షిస్తూ ఉండమని చెప్పి నిమితో పలికి వెళ్ళిపోతారు. అలా ఆయన వెళ్ళిపోయిన తర్వాత గౌతమ మహర్షి నిమి యొక్క యజ్ఞాన్ని పూర్తి చేస్తారు. ఈ యజ్ఞము హిమవత్ పర్వత ప్రాంతంలో అత్రి మొదలైన మహామునుల సమక్షంలో ఐదు వేల సంవత్సరాల పాటు ఎంతో దీక్షతో నిర్వహించబడుతుంది. ఇంద్రుడు యాగాన్ని పూర్తి చేయించి వెనక్కి వచ్చిన వశిష్ఠ మహామునికి తనకు మారుగా గౌతమ మహర్షి ఆ యజ్ఞాన్ని పూర్తి చేశారన్న సంగతి తెలుస్తుంది. వెంటనే ఆయన ఎంతో కోపావిష్టులవుతారు. రాజును దర్శించడం కోసం ఒక ముహూర్తకాలం అక్కడే వేచి ఉంటారు. కానీ అప్పటికి నిమి మహారాజు గాఢమైన నిద్రలో మునిగి ఉంటారు. దాంతో వశిష్ఠ మహాముని కోపము ద్విగుణీకృతమయ్యింది. ఓ రాజా, యజ్ఞ నిర్వహణలో నాకు మారుగా మరొకరిని నిలిపావు, ఆ విధంగా నన్ను అవమానపరిచావు, కాబట్టి నీ దేహము చైతన్యరహితమగుగాక అంటూ శపిస్తారు. నిద్ర నుంచి మేలుకొన్న తర్వాత నిమి చక్రవర్తికి ఈ వశిష్ఠ మహర్షి ఇచ్చిన శాపం గురించి తెలుస్తుంది. దాంతో ఆయన కూడా క్రుద్ధులయ్యి వశిష్ఠునితోటి, మహర్షి, మీరు ఇక్కడికి విచ్చేసిన సంగతి నాకు తెలియక నేను నిద్రపోతున్నాను. నేను కావాలని అవమానించకపోయినా నువ్వు కోపంతో ఒళ్ళు మర్చిపోయి యమదండం లాంటి శాపాన్ని నాకిచ్చావు. అందువల్ల నీ దేహం కూడా చైతన్యాన్ని కోల్పోతుంది, ఇందులో సందేహమే లేదు అంటూ శపిస్తాడు. ఇలా ఇద్దరూ కోపంతో ఒళ్ళు మరిచిపోయి ఒకరినొకరు శపించుకుని ఇద్దరూ కూడా విదేహులవుతారు. అలా శరీరాన్ని కోల్పోయిన వశిష్ఠ మహాముని తన శరీరాన్ని తిరిగి పొందడం కోసం తమ తండ్రి అయిన బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. తనకు మరొక ప్రయోజనకరమైన దేహాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు వశిష్ఠ మహర్షితోటి, నాయనా వశిష్ఠ, నువ్వు సూర్య వరుణుల యొక్క వీర్యమునందు ప్రవేశించు. నువ్వు అయోనిజుడువు, గొప్ప ధర్మనిరతుడువు అవుతావు. తర్వాత తిరిగి నాకు పుత్రుడవయ్యి నా వంశంలో ఉంటావు అంటూ పలికేసరికి ఆయన మాటలను విన్న వాయు రూపంలో ఉన్న వశిష్ఠుడు ఆయనకు ప్రదక్షిణ పూర్వకంగా నమస్కరించి వరుణలోకానికి చేరుకుంటారు. ఆ కాలంలో ద్వాదశాధిపత్యులలో ఒకడైన సూర్యుడు కూడా వరుణుడితో కలిసి రాజ్యపాలన చేస్తుండడం వల్ల దేవతలందరూ కూడా వీరిద్దరినీ పూజిస్తూ ఉండేవారు. ఇదిలా ఉండగా ఒకనాడు అప్సరసైన ఊర్వశి తన చెలికత్తెలతో కలిసి యాదృచ్ఛికంగా వరుణలోకానికి వస్తుంది. ఆమెను చూసి ముగ్ధుడైన వరుణదేవుడు తనను వరించమని ఆమెను కోరతాడు. అప్పటికే సూర్యుడు తనని వరించి ఉన్నాడన్న సంగతి ఆమె అతడికి తెలియజేస్తుంది. దాంతో మన్మథ వికారానికి లోనైన వరుణుడు ఆమెతో తన తేజస్సును బ్రహ్మ నిర్మితమైన పాత్రలో ఉంచుతానని, ఆ విధంగా చేయడం ద్వారా తన కోరిక తీరుతుందని చెప్పి అడుగుతాడు. వరుణుడి మాటలు విన్న ఊర్వశి ఎంతో తృప్తిపడి తన శరీరంపై అధికారము సూర్యుడికే ఉన్న హృదయం మటుకు వరుణుడి మీదే ఉంటుందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వరుణుడు ఎంతో అద్భుతమై ప్రజ్వరిల్లుతున్న అగ్నిశిఖల విరాజిల్లుతూన్న తన రేతస్సును ఒక కుంభంలో ఉంచుతాడు. ఈలోగా తన వద్దకు వచ్చిన ఊర్వశిని చూసి ఆమెకు తనపై అనురాగం లేదని గ్రహించిన సూర్యుడు కోపంతో ఆమెను మనుష్యలోకానికి చేరుకుంటామని చెప్పి శపిస్తారు. ఇలా శాపగ్రస్తి అయిన ఊర్వశి కాశీదేశపు రాజైన పురూరవుణ్ణి చేరుకుని అతన్ని వివాహమాడి అతడి ద్వారా ఆయువు అనే పుత్రుణ్ణి కంటుంది. ఈ ఆయువు యొక్క పుత్రుడు నహుషుడు. ఇతడు ఇంద్రుళ్లాగా మహా తేజస్వి. ఒకానొకప్పుడు ఇంద్రుడు వృత్రాసురుణ్ణి సంహరించి బ్రహ్మహత్యా దోషం పొందిన కారణంగా దానికి భయపడిన ఇంద్రుడు అక్కడి నుంచి పారిపోతాడు. ఆ సమయంలో ఈ నహుషుడు ఇంద్ర పదవిని అలంకరించి లక్ష సంవత్సరాలు స్వర్గలోకాన్ని పరిపాలిస్తాడు. ఈ దివ్యమైన కథని రాముల వారు చెప్తుండగా విన్న లక్ష్మణుడు ఎంతో సంతుష్టుడయ్యి తర్వాత రాముల వారిని, రఘువర, దేవతల యొక్క గౌరవ ఆదరాలను అందుకున్న వశిష్ఠుడు నిమి అనేవారు తిరిగి వాళ్ళ దేహాల్ని వారు ఎలా పొందగలిగారు అంటూ అడుగుతాడు. దాంతో రాముల వారు తిరిగి వశిష్ఠుని యొక్క వృత్తాంతాన్ని చెప్పడం ప్రారంభిస్తారు. సూర్యవరుణుల రేతస్సుతో కూడిన పాత్ర నుంచి ఇద్దరు విప్రులు ఆవిర్భవిస్తారు. వారు దివ్య తేజస్సంపన్నులు ఋషీశ్వరులై వృద్ధి చెందుతారు. మొట్టమొదట ఆ కుంభం నుంచి పూజ్యుడైన అగస్త్య మహాముని అవతరిస్తారు. ఆయన సూర్యుడితోటి నేను నీ కుమారుణ్ణి కాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కొంతకాలం తర్వాత సూర్యవరుణుల తేజస్సు నుంచి వశిష్ఠుడు ఆవిర్భవిస్తారు. ఆయన ఇక్ష్వాకు వంశానికి గురువై వారందరి పూజల్ని అందుకుంటారు. ఇదిలా ఉండగా దేహాన్ని కోల్పోయిన నిమి చక్రవర్తిని చూసి ప్రతిభామూర్తులైన ఋషీశ్వరులందరూ కూడా తామే యాగదీక్షను వహిస్తారు. ఆ మహారాజు యొక్క దేహాన్ని తైల కటాహంలో ఉంచి గంధమాల్యాలతోటి వస్త్రాలతోటి కాపాడుతూ ఉంటారు. యజ్ఞం మొత్తం పూర్తయిన తర్వాత భృగు మహర్షి దేహంలో ఉన్న ప్రత్యేగాత్మ, నేను సంతుష్టుడనయ్యాను, నీ శరీరం చైతన్యమయ్యేట్లు చేస్తాను అంటూ పలుకుతారు. అక్కడున్న దేవతలందరూ కూడా సంప్రీతులయ్యి నిమి యొక్క ఆత్మతోటి వరాన్ని కోరుకోమని చెప్తారు. దాంతో ఆయన, దేవతలారా, నేను సకల ప్రాణుల నేత్రాలలో నివసించదనుగాక అంటూ పలికేసరికి దేవతలందరూ కూడా నువ్వు కోరుకున్నట్లే వాయు రూపంలో సమస్త ప్రాణుల నేత్రాల్లో వసిస్తావు. చక్షులలో వాయు రూపంలో చరిస్తున్న నీకు విశ్రాంతిని గూర్చడం కోసం ప్రాణులు మాటి మాటికి తమ కన్నులు మూసుకుంటూ ఉంటారు అంటూ చెప్పి దేవతలందరూ కూడా తమ తమ స్థానాలకి వెళ్ళిపోతారు. అటు తర్వాత మహాత్ములైన ఋషులు నిమి యొక్క దేహాన్ని తీసుకుని దానిని ఆరణిలో ఉంచి నిమికి సంతానం కలగడం కోసం మంత్రపూర్వకంగా హోమాలను ఒనర్చి బలంగా మధిస్తారు. ఆరణి ఇలా మధిస్తూ ఉండగా అందులోంచి ఒక మహా తేజస్వి ఉద్భవిస్తాడు. మధించడం ద్వారా పుట్టినవాడవడం చేత అతన్ని మిధి అని పేర్కొన్నారు. ఇలా జన్మించడం వల్ల అతడు జనకుడయ్యాడు. విదేహుడి నుంచి ఆవిర్భవించిన కారణంగా వైదేహుడుగా ఖ్యాతి వహించాడు. విదేహుడుగా, మొదటి జనకుడుగా ప్రశస్తి వహించిన ఈ మిధి కారణంగానే ఆ వంశానికి మైథిల వంశమని పేరు వచ్చింది. ఈ వృత్తాంతానంతా కూడా తన అన్నయ్యన శ్రీరామచంద్రుని ద్వారా విన్న లక్ష్మణస్వామి ఆయనను తిరిగి ఇలా అడుగుతాడు. మహారాజా, నిమి క్షత్రియుడు, శూరుడు, మీద మిక్కిలి యజ్ఞ దీక్షలో ఉన్నవాడు. అలాంటి మహారాజు మహాత్ముడైన వశిష్ఠుడి విషయంలో సహనం చూపకుండా ఉండడానికి గల కారణమేమిటి అంటూ లక్ష్మణుడు అడిగిన ప్రశ్నకు రాముల వారు ఉత్తరమిస్తూ ఇలా అంటారు. మహావీరా, వ్యక్తులు కొన్ని కొన్ని సందర్భాల్లో తమ సహనాన్ని కోల్పోతుండడం కనిపిస్తూనే ఉంటుంది. పూర్వము యయాతి అనే మహారాజు సత్వగుణ ప్రధానమైన పద్ధతిని అనుసరించి దుస్సహమైన తన రోషాన్ని అదుపు చేసుకున్న విషయాన్ని నీకు వివరించి చెప్తాను, సావధాన చిత్తుడివై విను అని చెప్తూ రాముల వారు యయాతి మహారాజు యొక్క కథను ఈ రకంగా చెప్పడం ప్రారంభిస్తారు. నహుషుడి కుమారుడైన యయాతి అనుక్షణం కూడా ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతూ ఉండే మహారాజు. అతడికి ఇద్దరు భార్యలు, ఒకరు శర్మిష్ఠ, మరొకరు శుక్రాచార్యుడి కుమార్తె అయిన దేవయాని. ఈ దేవయాని ఎంతో సౌందర్యవతి అయినా కూడా మహారాజుకు ఆమెపై ఎక్కువ ప్రేమ ఉండేది కాదు. ఈ ఇద్దరు భార్యలకు కూడా ఇద్దరు పుత్రులు జన్మిస్తారు. శర్మిష్ఠ కుమారుడి పేరు పూరుడు, దేవయాని సుతుని పేరు యదు. పూరుడు తన గుణ సంపద చేత, తల్లి అయిన శర్మిష్ఠ కారణం చేత రాజుకు ఎంతో ప్రీతిపాత్రుడు అవుతాడు. ఈ విషయంగా మనస్తాపానికి గురైన యదువు తన తల్లి అయిన దేవయానితోటి, అమ్మా, శుక్రాచార్యుడి కుమార్తె అయినా కూడా నువ్వు ఇలాంటి తీరని దుఃఖానికి, దుర్భరమైన అవమానానికి గురవుతున్నావు. ఈ దురవస్థని నువ్వు సహించగలిగితే సహించు, నాకు మాత్రం అలాంటి శక్తి లేదు. నేను అగ్నిలోకి ప్రవేశించి ప్రాణత్యాగం చేస్తాను అంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న కుమారుడి దీనాలాపనలు విన్న దేవయాని ఎంతో క్రుద్ధురాలయ్యి తన తండ్రిని స్మరిస్తుంది. తన దుఃఖాన్ని ఆయనతో పంచుకుంటుంది. ఆమె మాటలను విన్న శుక్రాచార్యుడు ఎంతో క్రోధమూర్తి అయ్యి యయాతి మహారాజును తీవ్రమైన వార్ధక్యానికి గురై అసక్తుడు అవుతావు అని చెప్పి శపిస్తారు. అలా శాపానికి గురైన యయాతి మహారాజు ఎంతో కృంగిపోతారు. తర్వాత ఆయన యదువును పిలిచి తన తీవ్రమైన వార్ధక్యాన్ని స్వీకరించి అతడి యవ్వనాన్ని తనకివ్వమని చెప్పి అడుగుతారు. తండ్రి మాటలను విన్న యదువు, ప్రభు, నువ్వెప్పుడు కూడా నన్ను దగ్గర తీసుకుని ఎరగవు. వివిధమైన సుఖాలకు, అర్ధార్థి ప్రయోజనాలకు నన్నెప్పుడు కూడా దూరంగానే ఉంచావు. నీ సరసన చేరి సకల సౌఖ్యాలను అనుభవించిన నీ ముద్దులు కొడుకైన పూరుడికే నీ వార్ధక్యాన్ని ఇవ్వు అంటూ చెప్పేసరికి యయాతి మహారాజు పూరుణ్ణి పిలిచి, నాయనా, నేను సుఖాలను అనుభవించడం కోసం నా నుండి నువ్వు ఈ వార్ధక్యాన్ని స్వీకరించు అంటూ పలికేసరికి వెంటనే పూరుడు యయాతి మహారాజుకు అంజలి ఘటించి, తండ్రి, నీ అనుగ్రహానికి పాత్రుడనైన నేను ధన్యుడని, నీ ఆజ్ఞను తలదాలుస్తాను అంటూ పలుకుతాడు. ఆ మాటలను విన్న వెంటనే యయాతి మహారాజు ఎంతో సంతోషంతో పొంగిపోతారు. యోగ బలంతో తన వార్ధక్యాన్ని పూరుడికి సంక్రమింపచేసి అతడి యవ్వనాన్ని పొంది వేల కొలది యజ్ఞాలను ఆచరించి ఎన్నో వేల సంవత్సరాల పాటు రాజ్యాన్ని పరిపాలిస్తాడు. ఇలా చాలా కాలం గడిచిన తర్వాత యయాతి మహారాజు తన పుత్రుడైన పూరుడితో, మహాబాహు, నువ్వు నా ఆజ్ఞను శిరసా వహించినందుకు నేనెంతో సంతృప్తుడనయ్యాను. కాబట్టి ఎంతో సంతోషంతో నిన్ను ఈ రాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి గావిస్తాను అంటూ చెప్పి తర్వాత ఆయన ఎంతో క్రుద్ధుడయ్యి దేవయాని పుత్రుడైన యదుడితోటి, యదు, నువ్వు నాకు పుత్రుడి రూపంలో ఉన్న రాక్షసుడివి, నువ్వు నా ఆజ్ఞను తిరస్కరించావు కాబట్టి నీకు గాని నీ సంతానానికి గాని రాజ్యాధికారం లేకుండా ఉంటుంది. నేను నీకు తండ్రిని, గురుతుల్యుడని, నువ్వు నా మాట కాదని నన్ను అవమానించావు కాబట్టి నీకు భయంకరులైన రాక్షసులు పిశాచులు జన్మిస్తారుగాక. నువ్వు చంద్రవంశంలో జన్మించినప్పటికీ నిన్ను ఈ వంశం నుంచి వెలివేస్తున్నాను. నువ్వు దుష్టబుద్ధివైనందువల్ల నీలాగానే నీ పుత్ర పౌత్రాదులు కూడా నీతి లేని వాళ్ళు దుష్టులు అవుదురుగాక అంటూ పలికి తర్వాత రాజర్షి అయిన యయాతి పూరువుకు సగౌరవంగా విద్యుక్తంగా పట్టాభిషిక్తుణ్ణి చేసి తాను వానప్రస్థ ఆశ్రమంలోనికి ప్రవేశిస్తారు. ఇలా చాలా కాలం గడిచిన తర్వాత యయాతి మహారాజు తన ప్రారబ్ధ కర్మలన్నింటినీ కూడా అనుభవించి ఈ లోకం నుంచి స్వర్గలోకానికి ఎగుతారు. యయాతి మహారాజు క్షత్రియ ధర్మాన్ని అనుసరించి శుక్రాచార్యుడిచ్చిన శాపాన్ని అనుభవిస్తారు. కానీ నిమి మహారాజు మాత్రము వశిష్ఠ మహర్షి ఇచ్చిన శాపాన్ని సహించలేక ప్రతిశాపం ఇస్తారు. కాబట్టి సమస్త కార్యాలలోనూ సత్పురుషుల మార్గాన్ని అనుసరించాల్సి ఉంటుంది. అప్పుడు నృగ మహారాజుకు ప్రాప్తించిన దోషము మనకు అంటదు అని చెప్పి శ్రీరాముల వారు లక్ష్మణుడికి చక్కగా కథనంతటిని కూడా వివరించి చెప్తారు. ఈ విధంగా రామలక్ష్మణులిద్దరూ కూడా చర్చించుకుంటూ ప్రజల కార్యాలను నెరవేర్చడంలోనే నిరతులై ఉన్నారు. ఇదిలా ఉండగా ఒకనాడు భృగువంశ సంజాతుడైన చ్యవన మహామునిని ముందుంచుకుని ఎంతో మంది మహర్షులు రాముల వారిని దర్శించడం కోసం అక్కడికి వస్తారు. స్వీయ తేజస్సులతో దేదీప్యమానంగా వెలుగొందుతున్న మహాత్ములు రాజభవనంలోకి ప్రవేశించారు. ఆ ఋషీశ్వరులను సుఖాసీనులను చేసి వారికి అంజలి ఘటించి సవినయంగా రఘురాముడు వారితో, మహాత్ములారా, తమరు ఏ కార్యానికే ఇక్కడికి విచ్చేశారు? సావధానుడనై మీ కార్యాలను నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నాను, దయతో ఆజ్ఞాపించండి. మహర్షుల యొక్క మనోరథాలను ఈడేర్చడం వలన నాకు పరమానందం కలుగుతుంది. ఈ సమస్త రాజ్యము, చివరికి నా జీవితం కూడా మీకే సమర్పితం. ఇది నా పరమాశయం. ఈ సమస్తము బ్రాహ్మణోత్తములకే అంకితం. ఇది ముమ్మాటికి సత్యము అంటూ పలికేసరికి శ్రీరాముని యొక్క వినయ వచనాలను విన్న వెంటనే ఆ మహా తపస్సంపన్నులు అయిన ఆ మహర్షులు సంతోషంతో ఎంతో బిగ్గరగా సాధువచనాలను పలికారు. తరువాత వారు రాముల వారితోటి, పురుషోత్తమా, ఈ భూమండలంలో నువ్వు తప్ప ఇతరులెవ్వరూ కూడా ఇంతటి మహా ఆదరములతో కూడిన మాటలు పలకలేరు. మహారాజా, ఎంతో బల పరాక్రమములు గల ఎంతోమంది రాజులను మేము దర్శించి ఉన్నాము. కానీ వారందరూ కూడా మేము చేయబోతున్న ఈ కార్య మహత్యాన్ని గుర్తించి తమకు అది అసాధ్యమని భావించి ప్రతిజ్ఞ చేయడానికి, ఈ కార్యాన్ని నెరవేరుస్తాము అని పలకడానికి ముందుకు రాలేదు. కానీ నువ్వు మేము వచ్చిన కారణం తెలుసుకోకముందే బ్రాహ్మణులపై గల గౌరవంతో ప్రతిజ్ఞ చేసి ఉన్నావు. మా కార్యాన్ని పూర్తిగా నువ్వే నెరవేర్చగలవు, ఇందులో సందేహం లేదు. ఋషులను ఈ మహాభయావహ పరిస్థితుల నుంచి కాపాడడానికి నువ్వు మాత్రమే సమర్థుడవు అంటూ పలుకుతారు. ఇక్కడితో అరవై సర్గ పూర్తయినది. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు. జై శ్రీరామకృష్ణ.